ఇప్పటి వరకు మనం ఎంతో అంటే వైద్య రంగంలో చాలా డెవలప్ అయినాం. కాకపోతే ఇంకా కొన్ని పూర్తి స్థాయిలో మనం అయితే దాన్ని సాధించలేకపోయినాం. అంటే ఇప్పుడు ఉంటుంది blood ఉంటుంది, blood కంపల్సరీ వేరే వ్యక్తి నుంచి తీసేయాలి. అంతే దాంతోపాటు ఆర్గాన్స్ ఉంటాయి, అంటే ఆ ఆర్గాన్స్ని కూడా మనం కృత్రిమంగా తయారు చేయలేకపోయినాం, బ్లడ్ను తయారు చేయలేకపోయినాం. ఇప్పుడు ఒక గుండె తీసి గుండె పెడుతున్నాం, కానీ కృత్రిమ గుండెని మనం తయారు చేయలేకపోయినాం. అట్లా కిడ్నీ కానీ లివర్ కానీ ఇవి పాడైపోతే మనం వేరే ఆర్టిఫిషియల్గా తయారు చేసేటువంటి పరిజ్ఞానం కానీ ఇంకా అంతవరకు అయితే డెవలప్ కాలేదు. కాకపోతే ఇందులో ఒక ముందడుగు అయితే పడ్డది. సరే, దాని గురించి చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. కొంతమందికి పందిలో డెవలప్ చేసిన గుండెని అమర్చిరు, ఆయన కొన్ని రోజులు బతికిందని చెప్పినాం. కిడ్నీలు, లివరు అవి కూడా చేస్తున్నారు. సరే, అవి ఇంకా సక్సెస్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయితే కాలేదు. కాకుంటే ఈ దిశగా ఫస్ట్ టైం అయితే ఈ artificial blood అయితే తయారు చేసిరంట. మరి ఇక ఇవి అంటే కృత్రిమంగా తయారు చేసిరట ఈ blood. ఇక ఈ blood అంటే ఎవరైనా యాక్సిడెంట్ కానీ ఇంకేదైనా ఆపరేషన్ టైంలో కానీ blood కావాలంటే ఖచ్చితంగా వేరే వాళ్ళ నుంచి తీసి ఎక్కిస్తుంటారు. ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లం లేకుండా మరి ఈ కృత్రిమ రక్తం అయితే తయారు చేసిరట. మరి ఆల్రెడీ క్లినికల్ ట్రయల్స్లో ఇది సక్సెస్ అయిందంట. ఇంకొక 5 ఇయర్స్లో ఇది అందరికీ అందుబాటులోకి కూడా వస్తుందట. ఎందుకంటే చాలా వరకు ఈ blood లేక చాలామంది టైంకు blood అందక చాలామంది చనిపోతున్నారు. మరి ఈ artificial ఈ కృత్రిమంగా వచ్చినటువంటి blood కనుక అందుబాటులోకి వస్తే ఇక అలాంటివి చూడము. మరి ఈ జపాన్కు చెందినటువంటి ఒక యూనివర్సిటీ శాస్త్రవేత్తలు దీన్ని అయితే వీటిని అభివృద్ధి చేసిరట. మామూలుగా దాతల నుంచి రక్తాన్ని సేకరిస్తే 42 రోజుల లోపల ఆ రక్తం వాడాలి, ఎక్కువగా అంటే అది పాడైపోతుంది, దాన్ని పడేయాల్సి వస్తుంది. కానీ దీనికి ఆ ప్రాబ్లం కూడా ఉందట. కానీ హిమోగ్లోబిన్ వాడొచ్చు, అంటే రక్తం పనికిరాదు, కాకుంటే రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ వాడొచ్చట. ఇలాంటి హిమోగ్లోబిన్ను లిపిడ్ షెల్స్లో ఉంచడం ద్వారా ఏ గ్రూపు లేని రక్త కణాలను తయారు చేసే విధానాన్ని వాళ్ళు తయారు చేశారంట. అంటే మానవ శరీరం నుంచి తీసినటువంటి బ్లడ్లో ఉన్న హిమోగ్లోబిన్ను వీళ్ళు బయటకు తీసి దాన్ని ప్రత్యేక పద్ధతుల ద్వారా రక్తంగా అభివృద్ధి చేస్తున్నారట ఈ శాస్త్రవేత్తలు. ఇది ఎవ్వరికి అసలు ఏం టెస్ట్ అవసరం లేకుండా, అంటే మామూలుగా ఉంటుంది ఏ గ్రూపు, బి గ్రూపు, మళ్ళీ పాజిటివ్, నెగటివ్ అని రకరకాలు ఉంటాయి. ఓ గ్రూపు అంటే ఏ గ్రూప్కు చెందినటువంటి వాళ్ళను ఆ గ్రూప్ బ్లడ్డే ఎక్కియాలి, లేకుంటే ఆ రక్తం తిరస్కరణకు గురై చనిపోతారు. కాబట్టి ఈ కృత్రిమ రక్తం ద్వారా అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవట. ఇక ఎవరికైనా ఇవి ఎక్కొచ్చండ, ఎక్కియొచ్చంట. దీన్ని 1 నుంచి 6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో నిల్వ ఉంచుతారట. మరి దీన్ని 2 ఏళ్ల పాటు మామూలుగా గది ఉష్ణోగ్రత వద్ద 2 ఏళ్ళు పెట్టినా కానీ దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదట. ఇలాంటివి ఇది చేస్తురట. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెడితే 5 ఏళ్ల పాటు దీన్ని వాడుకోవచ్చు అంట. చూడండి, మరి 2022 నుంచి దీన్ని క్లినికల్ ట్రయల్స్ ప్రారంభించారట. ఇప్పటి వరకు కొంతమందికి ఈ రక్తాన్ని ఎక్కిస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాలేదట. కొంచెం కొంచెం ఎక్కించి దాదాపు 100 ml వరకు కూడా ఎక్కించారంట. కొంచెం లైట్ ప్రాబ్లమ్స్ తప్ప ఏం ప్రాబ్లమ్స్ అయితే రాలేదట. ఇక తర్వాత ఏం చేస్తారంటే అంటే ఇప్పటి వరకు 100 ml ఎక్కించారు. నెక్స్ట్ స్టేజ్లో ఏం చేస్తారంటే అంటే 100 నుంచి ఒక హాఫ్ లీటర్ వరకు రక్తాన్ని వారిలోకి ఎక్కించి చూస్తారట ఇంకేమైనా ప్రాబ్లం ఉంది అని. కాబట్టి ఇది చాలామంది ప్రాణాలకు సంబంధించిన అంశం కాబట్టి 2030 దాకా ఈ క్లినికల్ ట్రయల్స్ కొనసాగించి రక్తం ఎక్కించడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అని అన్ని రకాలుగా పరిశోధన చేసి అంతా ఓకే అనుకుంటే 2030 నుంచి ఇది బయటికి కూడా రిలీజ్ చేస్తారట ఈ blood. ఇంకా ఇది వస్తే ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండవు. ఇక అంటే ఇక blood కొరతతోని మనుషులు చనిపోయారు అనేది ఇక మనకు కనిపించకపోవచ్చు. మరి ఇది వైద్య శాస్త్రం దాంట్లోనే చాలా గొప్ప ముందడుగు అయితే చూస్తున్నారు శాస్త్రవేత్తలు.